హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ పంచలోహం రింగ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. చాలా చాలా మంచి కలెక్షన్ అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అన్ని రకాల రింగ్స్ అనేవి, మెట్టలు, రింగ్స్ ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓకే, మనకి ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకి వంకి రింగులు చూద్దామండి. చాలామంది వంకి రింగులు అడుగుతున్నారు. సో ఇందులో కొన్ని పంచలోహంవి ఉన్నాయి, కొన్ని మైక్రో గోల్డ్ ప్లేటెడ్వి కూడా ఉన్నాయి. సో నేను అవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని మాత్రమే మైక్రో ప్లేటెడ్, కొన్ని మాత్రమే పంచలోహం. ఏవి పంచలోహం, ఏవి మైక్రో ప్లేటెడ్ అనేవి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ చూస్తున్న రెండు మోడల్స్ వచ్చేసి మనకి ఇవి పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం. అంటే మనకి అంతా కూడా స్టాక్ కొంచెం లిమిటెడ్ ఉంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్ ఉంటుందన్నమాట. ఫుల్ గ్రీన్ స్టోన్స్తో వస్తుంది. ప్యూర్ పంచలోహం with micro polish. And back side వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మీకు ఒక మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఇస్తున్నానండి ఈ న్యూ ఇయర్కి. సో నేను డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో అయితే శ్రద్ధగా వినండి, స్కిప్ చేయకుండా. సో మనకి ఫస్ట్ మోడల్ వచ్చేసి బ్యూటిఫుల్ రింగ్. రింగ్ ఏంటంటే మనకి గ్రీన్ స్టోన్స్తో వస్తుంది. అలాగే ఇక్కడ అంతా కూడా అడ్జస్టబుల్ రింగ్ అనమాట. మనకి ఇది ప్రెస్ చేసుకోవచ్చు, ఇంకా సైజెస్తో పని లేదు. జస్ట్ మనకి ఎలా కావాలి అంటే అలా ప్రెస్ చేసేసుకోవచ్చు. ఎటువైపు కావాలి అంటే ఇటువైపు ప్రెస్ చేసుకోవచ్చు, ఇటువైపు ప్రెస్ చేసుకోవచ్చు, సైజెస్తో పని లేదు. ఓకే, ఎంత ఇంకా నా వేళ్ల కంటే కూడా కొంచెం లావుగా ఉన్నా కానీ సరిపోతుంది. చూడండి, ఇట్లా అనుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు, ఎలా అయినా ప్రెస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Four fifty rupees with free shipping. ఇది ప్యూర్ పంచలోహం, ప్యూర్ పంచలోహం with micro polish four fifty rupees పడుతుంది. సో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp number six three zero five nine eight five zero six నైన్కి సెండ్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇందాక చూపించాను కదా ఒక మోడల్, అది కూడా చూపిస్తాను. అది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇదైతే ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఇది కూడా వంకీ రింగు, అడ్జస్టబుల్ రింగు, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఓకే, డిజైన్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ లోపల వచ్చేసి శంకులాగా వస్తుంది. అండ్ ఇదంతా కూడా వంకి మనకి మల్టీ స్టోన్స్తో వస్తుంది అనమాట. సో ప్రెస్ చేసుకోవచ్చు మీరు. సో ఇలా ఇలా ప్రెస్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా లేడీస్కి పట్టే సైజేనండి, చిన్న సైజు అట్లా పెద్ద సైజెస్ కాదు. ఇవి అడ్జస్టబులే కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంటుంది ప్యూర్ పంచలోహం. ఇది కూడా four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ క్యాష్ బ్యాక్ ఆఫర్ ఏంటి అంటే ఈ వీడియోలో మీరు ఈరోజు ఆఫర్ ఉంటుంది. క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది ఈరోజు మాత్రమే. సో మీకు లక్కీ డ్రా అనౌన్స్ చేస్తున్నాను. లక్కీ డ్రాలో క్యాష్ బ్యాక్ వస్తుంది. అంటే మీరు ఎంత వర్త్ అయితే పర్చేస్ చేస్తారో అంత వర్త్ మీకు క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా. ఓకే, మీకు మినిమం ఫైవ్ హండ్రెడ్ పర్చేస్ చేయాలి. అంటే మినిమం మీకు ఫైవ్ హండ్రెడ్ పర్చేస్ చేయాలి. సో మీకు పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ వీడియోకి ఒక పర్టికులర్ ఆర్డర్ నెంబర్ అనేది ఇస్తాను. అంటే అది వన్ ఆ టూ ఆ త్రీ మీ ఆర్డర్ నెంబర్. ఈ వీడియోకి ఈ వీడియోలో పర్చేస్ చేసిన రింగ్స్ ఆర్డర్స్ వరకు ఒక ఆర్డర్ అనేది నేను మీకు ఇస్తాను. వన్ టూ త్రీ అట్లా నెంబర్స్ ఇస్తాను. సో మీకు లక్కీ డ్రా తీస్తాను అనమాట. ప్రీవియస్ కస్టమర్స్కి అయితే ఈ ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. సో కొత్త వాళ్ళైనా నో ప్రాబ్లం, చాలా ఈజీ. జస్ట్ పర్చేస్ చేయండి. పర్చేస్ చేసిన తర్వాత మీ మీకు ఆర్డర్ నెంబర్ అనేది ఇస్తాను. సపోజ్ ఫైవ్ నెంబర్ ఇస్తాను, ఫైవ్ సిక్స్ సెవెన్ అట్లా నెంబర్స్ ఇస్తాను. ఒక అడ్రస్కి ఒక నెంబర్ ఇస్తానండి. సో మీరు ఒక అడ్రస్కే బుక్ చేసుకోవాలి, ఒకటే అడ్రస్ ఉండాలి. సో అట్లా అనమాట. అంటే కొంతమంది ఒక్కొక్కటి ఒక్కొక్క వేరే వేరే అడ్రస్లకి తీసుకొని లక్కీ డ్రా నెంబర్స్ అడుగుతారు. సో అలా కాదు, ఒక అడ్రస్కి ఒక నెంబరే ఇస్తాను నేను లక్కీ డ్రా నెంబర్ అనేది. సో కంప్లీట్ ఒక అడ్రస్కి ఒక పర్చేజ్ ఉండాలి. అలా అయితే మీకు నెంబర్స్ అలాట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అంటే రేపు రేపు ఆఫ్టర్నూన్ రిలీజ్ అయ్యే వీడియోలో మీకు ఆ నెంబర్స్ని డిప్ ఒక లక్కీ డిప్ లాగా తీస్తాను. సో ఎంతమందికి అంటే ఫైవ్ మెంబర్స్కి అండి. ఫైవ్ మెంబర్స్కి వాళ్ళు ఎంత అయితే పర్చేజ్ చేశారో వాళ్ళకి క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ ఈ ఫైవ్ మెంబర్స్లో ఒక ఇద్దరు ఫైవ్ హండ్రెడ్ పర్చేస్ చేశారు అనుకోండి, ఒక ముగ్గురు థౌజండ్ అబోవ్ పర్చేస్ చేశారు అనుకోండి, వాళ్ళు ఎంత పర్చేస్ చేసినా వాళ్ళకి వాళ్ళు ఎంత అమౌంట్ అయితే పర్చేస్ చేశారో ఆ అమౌంట్ వాళ్ళకి క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. ఆన్ the spot PhonePe చేయడం జరుగుతుంది. ఫోన్పే, గూగుల్ పే వాళ్ళకి అవైలబిలిటీ ఉన్న ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయబడుతుంది. సో వాళ్ళ ఐటమ్స్ అయితే మీకు డిస్పాచ్ అయిపోతాయి. యాజ్ it is వాళ్ళ ఐటమ్స్ వాళ్ళకి డిస్పాచ్ అయిపోతాయి. క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సో మిస్ చేసుకోవద్దు, వీడియో అందరికీ షేర్ చేయండి, ఇంకా నలుగురికి ఉపయోగపడుతుంది. సో ఇది వచ్చేసి మీకు వంకీ రింగ్. ఇవి మైక్రో పాలిష్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు మైక్రో పాలిష్లో వస్తాయి అనమాట. ఈ రింగ్స్ అన్నీ కూడా మైక్రో పాలిష్ మోడల్స్. ఇవి వచ్చేసి రింగ్ టూ ఫిఫ్టీ అండి. మినిమం మీరు టూ రింగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ చెప్పింది ఫ్రీ షిప్పింగ్ తీసుకోవచ్చు. ఇవేంటంటే ఫ్రీ షిప్పింగ్ కాదు, మినిమం టూ రింగ్స్ తీసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే సింగిల్ ఐటమ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉండదు, ఎక్స్ట్రా ఛార్జెస్ యాడ్ అవుతాయి. సో ఇది కూడా అడ్జస్టబుల్ రింగ్ అనమాట, పంచలోహం రింగు. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మినిమం ఏవైనా సరే ఈ వీడియోలో చూపించినవి ఏవైనా టూ రింగ్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్. సో ఇదైతే సింగిల్ రింగ్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి. సో టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మనకి వంకీ రింగు మైక్రోగోల్డ్ ప్లేటెడ్ గోల్డ్ లాగా ఉంటుందండి, మంచి క్వాలిటీ, సూపర్గా ఉంటుంది. సో అడ్జస్టబుల్ కూడా, ఈజీగా మనం ఇలా ప్రెస్ చేసేసుకోవచ్చు. ఓకే, చాలా బాగుంటుంది. So two fifty rupees free shipping. Sorry, free shipping కాదండి, మినిమం టూ రింగ్స్ తీసుకోవాలి. సో నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఫైవ్ మెంబర్స్కి లక్కీ డ్రాలో విన్ అయిన ఫైవ్ మెంబర్స్కి అంటే వాళ్ళ number suppose five six five six seven eight nine వచ్చాయనుకోండి, ఈ ఐదుగురికి వాళ్ళకి క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అట్లా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ రింగ్ అండి. ఇందులో మనకి పింక్ స్టోన్ లేవు, అయిపోయాయి. గ్రీన్ అయితే స్టాక్ ఫుల్ ఆన్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. మైక్రోగోల్డ్ పాలిష్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది రింగ్. సన్నగా చాలా క్లాస్గా ఉంటుందండి, మనకి గోల్డ్ లాగా ఉంటుంది అనమాట. అండ్ అడ్జస్టబుల్ రింగ్ ఇది. సో ఇటు ప్రెస్ చేసుకోవచ్చు, ఇటు మనం లూజ్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఓకే, సో చాలా బాగుంటుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో సహా. మినిమం టూ రింగ్స్ తీసుకోవాలి.
ఇది ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేదు, మినిమం టూ రింగ్స్ తీసుకోవాలి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి మైక్రో ప్లేటెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి వంకీ రింగ్. లక్ష్మీ అమ్మవారి వంకీ రింగ్. సో నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ కాదు, ప్లస్ షిప్పింగ్ హండ్రెడ్ యాడ్ అవుతుంది. సో ఒక్క రింగ్ తీసుకోవాలి అంటే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడుతుందండి. సో మీకు ఎక్స్ట్రా ఇంకో టూ ఇంకొక వన్ ఫిఫ్టీ వేసారంటే టూ రింగ్స్ వస్తాయి. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. టూ రింగ్స్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఇది మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ అండి. లక్ష్మీ అమ్మవారి రింగు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది two fifty rupees. And next వచ్చేసి ఇది ఇది కూడా వంకీ రింగే, మనకి ఇట్లా ఫ్లవర్స్ వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా అడ్జస్టబుల్ వంకీ రింగు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వంకీ రింగు మైక్రో ప్లేటెడ్, పంచలోహం కాదు, micro plated, two fifty rupees. And next వచ్చేసి ఇంకొకటి లక్ష్మీ అమ్మవారిదే ఇది వస్తుందండి. లక్ష్మీ అమ్మవారు ఇక్కడ మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. రింగ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ ఫినిషింగ్ చూడండి చాలా బాగా ఇచ్చారు. సో ఇది కూడా అడ్జస్టబులే. మరీ లావుగా ఉన్న వాళ్ళకైతే పట్టకపోవచ్చు అండి, ముందే చెప్తున్నాను. అంటే ఇట్లా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. అదిగోండి చూడండి ఎంత బాగుందో, గోల్డ్ లాగా ఉంది లక్ష్మీ అమ్మవారు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది కూడా. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two fifty rupees free ship, sorry free shipping కాదు, టూ రింగ్స్ తీసుకోవాలి, మినిమం టూ రింగ్స్ తీసుకోవాలి, అప్పుడు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ లక్కీ డ్రా నెంబర్ కూడా ఇస్తాను. సో ఫైవ్ మెంబర్స్కి క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంటుంది. ఈ రోజు మాత్రమేనండి ఆఫర్ అనేది, న్యూ ఇయర్ స్పెషల్గా పెట్టాను, మిస్ చేసుకోవద్దు. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టోన్ రింగ్స్ అండి. స్టోన్ రింగ్స్లో మనకి ప్రజెంట్ అయితే కొన్ని ఉన్నాయి. అందరూ రింగ్స్ అడుగుతూ ఉన్నారండి, అందుకే పిక్స్ పెట్టలేక నేను వీడియో షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి white stone, pink stone, yellow stone. ఇందులో గ్రీను, రెడ్ అవన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా దగ్గర పెట్టుకోలేదు నేను. మీకు ఇందులో ఇంకా ఏం మిస్ అయ్యాయంటే రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి మిస్ అయింది. పర్పుల్ కూడా ఉన్నాయండి, పర్పుల్ కూడా ఉన్నాయి. సో దగ్గర పెట్టుకోలేదు. సో పర్పుల్, గ్రీను, రెడ్ కూడా తీసుకోవచ్చు వీటిల్లో. సో ఇవి వచ్చేసి ఈచ్ రింగ్ టూ ఫిఫ్టీ అండి. టూ రింగ్స్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఇంకెన్నైనా తీసుకోండి, టూ త్రీ ఫోర్ ఫైవ్ ఎన్నైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. అండ్ థౌజండ్కి ఫైవ్ రింగ్స్ ఇస్తానండి. టూ ఫిఫ్టీ వర్త్వి థౌజండ్కి ఫైవ్ ఇస్తాను. ఓకే, టూ ఫిఫ్టీ వర్త్వి థౌజండ్కి ఫైవ్ ఇస్తాను. ఆఫర్ లాగా కూడా తీసుకోవచ్చు అండ్ లక్కీ డ్రా కూడా ఉంటుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఓకే, టూ ఫిఫ్టీ రూపీస్ అండి, two fifty rupees. Minimum two rings తీసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ చెప్పినవి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తాయి, మిగతా వాటికి ఫ్రీ షిప్పింగ్ ఉండదు.
ఓకే, ఈ ఫోర్ కలర్స్ మనకి ఇందులో గ్రీన్ రెడ్ కూడా ఉన్నాయి. సో గ్రీన్ రెడ్ కావాలి అన్నా కూడా మీకు బుక్ చేసేసుకోవచ్చు. ఈచ్ రింగ్ వచ్చేసి two fifty rupees. Minimum two rings వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. థౌజండ్కి అయితే టూ ఫిఫ్టీ వర్త్వి కానీ టూ ఫిఫ్టీ వర్త్వే మీకు థౌజండ్కి ఫైవ్ వస్తాయి. ఓకే, సో అలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకున్నవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెటర్స్ అండి. లెటర్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ కాదు. ఇది కూడా మీరు టూ ఫిఫ్టీది త్రీ ఫిఫ్టీది కలిపి తీసుకోవచ్చు, మీ ఇష్టం. లెటర్స్లో మనకున్న లెటర్స్ వచ్చేసి ఈ మూడు ఉన్నాయండి. పి ఒకటి, ఎం ఒకటి, ఆర్ ఒకటి, ఈ త్రీ లెటర్స్ ఉన్నాయి. సో మీకు ఏ లెటర్ కావాలంటే ఆ లెటర్ తీసేసుకోవచ్చు. ప్రజెంట్ ఇవే ఉన్నాయండి, ఇంకా వేరే లెటర్స్ ఏమీ లేవు. పి ఒకటి, ఎం ఒకటి, ఆర్ ఒకటి. ఓకే, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. మీరు త్రీ ఫిఫ్టీది ఒకటి టూ ఫిఫ్టీది ఒకటి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే, ఇవి కూడా పంచలోహం విత్ మైక్రో పాలిష్ అండి, పంచలోహం విత్ మైక్రో పాలిష్. నెక్స్ట్ వచ్చేసి పగడాల్లో మనకి ఇది ఒకటి బ్యూటిఫుల్ రింగ్ అండి. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. పగడం నేను కూడా పెట్టుకుంటున్నాను, డైలీ పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది నాకు, డైలీ పెట్టుకుంటున్నాను. సో పగడం రింగు త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, ఇది three hundred rupees. Okay, next ఇది పగడాల్లో జెంట్స్ సైజ్ అండి. ఇప్పుడు చూపించింది లేడీస్కి, ఇదైతే జెంట్స్కి పెద్ద సైజెస్ అనమాట. చాలా పెద్ద సైజెస్, మన రెండు వేలు పడతాయి, ఖచ్చితంగా రెండు వేలు పడతాయండి, అంత పెద్ద సైజు. సో ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్యాష్ బ్యాక్ ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా క్యాష్ బ్యాక్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. మీ కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జీసస్ రింగ్ అండి. జీసస్ రింగ్స్ ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. బిగ్ సైజెసే, పెద్ద సైజెస్, జెంట్స్కి పెట్టుకునేవన్నమాట. ఇది వచ్చేసి జీసస్ది. సాయిబాబాది కూడా ఉంది, కనిపించలేదు నాకు బాక్స్. సో సాయిబాబాది కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి జీసస్ది three fifty rupees. Okay, three ఫిఫ్టీవి కానీ టూ ఫిఫ్టీవి కానీ కలిపి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. టూ ఫిఫ్టీ వర్త్వే ఐదు తీసుకుంటే కనుక మీకు థౌజండ్కి ఐదు వస్తాయి. అండ్ నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారి రింగ్, ఇది గోల్డ్ కాపీ రింగ్ అండి, చాలా బాగుంటుంది. యాజ్ it is gold నాకు కూడా ఉంది, సేమ్ గోల్డ్. ఓకే, చాలా చాలా బాగుంటుంది లక్ష్మీ అమ్మవారు. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సైజెస్ వచ్చేసి మీకు స్మాల్, మీడియం, బిగ్ అలా తీసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ తేడా అయితే రాదు. సో మీకు ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే రిటర్న్ తీసుకుంటాను, లేదు అంటే రిటర్న్ ఆప్షన్ కూడా అవసరం లేదు మీకు. లూజ్ టైట్ అయితే కనుక లూజ్ చేయించుకోవచ్చు బయట, మీరు కంపల్సరీ ఒక పది రూపాయలు ఎంతో ఇస్తే లూజ్ చేస్తారు. మరీ ప్రాబ్లం అనిపిస్తే రిటర్న్ తీసుకొని మళ్ళీ వాటికి తగ్గ సైజెస్ పంపిస్తాను నేను. ఓకే, టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది లక్ష్మీ అమ్మవారి రింగ్, ప్యూర్ పంచలోహం. అలాగే ముత్యం రింగ్, ముత్యం ring two fifty rupees, pure పంచలోహం అండి, పాలిష్ ఏం లేదు వీటి మీద.
ఓకే, అలాగే stone ring three stones white ఉంది. సో ఇందులో పింక్ వైట్ కాంబినేషన్ కూడా ఉంది, బుక్ చేసుకోవచ్చు. పింక్ వైట్ అంటే మధ్యలో పింక్ స్టోన్ వస్తుందన్నమాట. సో అది కూడా బుక్ చేసుకోవచ్చు. అది అవి వేరే బాక్స్లో ఉన్నట్లున్నాయి, ఈ బాక్స్లో కనిపించలేదు నాకు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మెట్టెలు, మెట్టెలు కూడా చూపిస్తాను. సో వెంకటేశ్వర స్వామి రింగ్, వెంకటేశ్వర స్వామి రింగ్ మీకు త్రీ ఫిఫ్టీ పడుతుంది. త్రీ ఫిఫ్టీ పడుతుంది వెంకటేశ్వర స్వామి రింగ్. బిగ్ సైజెస్ అనమాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సైజెస్, జెంట్స్కి పట్టే సైజెస్ అండి. జెంట్స్ ఫింగర్స్కి పట్టే సైజెస్ అనమాట. ఇవి కూడా వెంకటేశ్వర స్వామి రింగ్. అలాగే మీకు gents three fifty rings, gents sizes అనమాట, బిగ్ సైజెస్. సో ఇందులో green, purple, pink, red, white ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇవి జెంట్స్ సైజెస్ అండి. జెంట్స్వి సేమ్ గోల్డ్ లాగా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఓకే, చాలా పెద్దవండి ఇవి, పెద్ద సైజెస్. జెంట్స్ సైజెస్ అంటే ఇవి మ్యాక్సిమం మనకి ట్వంటీ ఫైవ్ అబవ్ ఉంటాయి ఈ sizes. So each one three fifty పడుతుంది. Pink, red, violet and green, white, three fifty rupees each one. Okay, and తర్వాత వచ్చేసి మీకు ఆంజనేయ స్వామి రింగ్ అండి. ఇది వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ కాదు, ఫోర్ హండ్రెడ్ పడుతుంది ఆంజనేయ స్వామి రింగు. చూడండి ఎంత బాగుందో, ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Next Navaratna ring. Navaratna ring వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది మైక్రో పాలిష్ అండి, పంచలోహం with micro polish. Navaratna ring three fifty rupees పడుతుంది. నెక్స్ట్ మెట్టెలు, మెట్టెలు వచ్చేసి మనకి పేరు టూ ఫిఫ్టీ పడుతుందండి. మీరు థౌజండ్కి ఫైవ్ ఆఫర్లో మెట్టెలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే టూ ఫిఫ్టీ వర్త్వే కాబట్టి మెట్టెలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో వైటు, పింకు, గ్రీను. సో మెట్టెలు చాలా బాగుంటాయండి, డైలీ యూజ్ చేసుకుంటే ఇంకా షైనింగ్ వస్తాయి, ఇంకా ఎన్నాళ్ళైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఒక నాలుగు నెలలకి ఐదు నెలలకి ఏదైనా మట్టి చేరి నల్లబడితే మళ్ళీ అవి చక్కగా క్లీన్ చేసేసుకొని మనం గోల్డ్ క్లీన్ చేసుకుంటాం కదా, అట్లా క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు. మళ్ళీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఒక్కొక్క పెయిర్. ఓకే, ఇలా త్రీ పేర్స్ తీసుకోండి, మీకు సిక్స్ హండ్రెడ్కి ఇస్తాను మెట్టెల వరకు, ఓన్లీ మెట్టెల వరకు. ఇలా త్రీ త్రీ పేర్స్ తీసుకోండి, సిక్స్ హండ్రెడ్కి ఇస్తాను, మీ ఇష్టం. లేదంటే థౌజండ్కి ఫైవ్ వస్తాయి కదా, సో అందులో తీసుకుంటే కనుక ఒక్కొక్క పేరు తీసుకోవచ్చు టూ ఫిఫ్టీవి. అలా తీసుకున్నా మీకు ఇవి ఇవి ఫైవ్ పేర్స్ తీసుకున్నా కానీ థౌజండ్కి ఫైవ్ పేర్స్ వస్తాయి, మీ ఇష్టం.
అండ్ నెక్స్ట్ మెట్టెలు ఇంకొక మోడల్ కూడా ఉన్నాయండి. ఇంకా ఫోర్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇదొక ప్యాటర్ను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి చిన్న సన్న ప్యాటర్న్స్ అనమాట. చూడండి, ఇవన్నీ అడ్జస్టబులే, మెట్టెలు అన్నీ అడ్జస్టబులే, వీటికి సైజెస్తో పని లేదు. ఇదొకటి డిజైన్ ప్యాటర్ను, ఇదొకటి డబుల్ లేయర్ ప్యాటర్న్. సో ఈ ఫోర్ ప్యాటర్న్స్ ఇవి కూడా ఈచ్ పేర్ టూ ఫిఫ్టీ పడుతుందండి. అన్నీ అడ్జస్టబులే, అన్నీ అడ్జస్టబులేనండి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్యాష్ బ్యాక్ ఆఫర్ కంపల్సరీ ఉంటుందండి. రేపు ఆఫ్టర్నూన్ రిలీజ్ అయ్యే వీడియోలో మీ క్యాష్ బ్యాక్ విన్నర్స్ని కూడా నేను అనౌన్స్ చేస్తాను ఫైవ్ మెంబర్స్కి. కలెక్షన్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆఫర్ చాలా చాలా బాగుంది అండ్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. Thank you, bye.